హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాకాలంలో ఎక్కువగా చిన్న చిన్న పురుగులు, కీటకాలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ముఖ్యంగా ఊసులు, చీమలను తినడానికి మన ఇంట్లో బల్లులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. చాలా మందికి అయితే బల్లులు అంటే చాలా భయం వేస్తుంది కదండి. అప్పుడు బల్లులను మనం ఇంట్లో నుంచి తరిమి కొట్టడానికి మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. అంటే కెమికల్ని యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక నాలుగు నుండి ఐదు వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాను వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కర్పూరం బిళ్ళను తీసేసుకొని చక్కగా చేత్తోని ఈ విధంగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మనం పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే వదిలేసేయాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చక్కగా దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ ని పూర్తిగా వేసేసుకోవాలి. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేకుంటే కనుక ఏదైనా ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని దానికి ఉన్న క్యాప్ కి చిన్న చిన్న హోల్స్ చేసేసుకొని అయినా స్ప్రే బాటిల్ లా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. ముఖ్యంగా మనకు బల్లులు డోర్ నుండి, కిటికీల నుండి వస్తూ ఉంటాయి కదండి. ఇలా ఎక్కడ నుండి బల్లులు వస్తున్నాయో అక్కడ మనం ఈ లిక్విడ్ ని స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేయడం వల్ల ఈ లిక్విడ్ స్మెల్ కి ఘాటుగా ఉంటుంది కాబట్టి బల్లులు మన ఇంట్లోకి అస్సలు రాకుండా ఉంటాయండి. మనం వెల్లుల్లి రెబ్బలు అలాగే కర్పూరం వేసాం కాబట్టి మనకు ఆ స్మెల్ కి అయితే అస్సలు బల్లులు ఇంట్లోకి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, మన కిచెన్ సింక్ ఉంటుంది కదండి. సింక్ లో మనం అన్ని గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. అలాగే సింక్ ని కూడా నీట్ గా క్లీన్ గా ఉంచుకోవడం కూడా చాలా అవసరం కదండి. కానీ మనం డైలీ ప్రొద్దున సాయంత్రం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. ఎప్పుడైనా మనం హడావిడిగా ఉన్నప్పుడు చూడండి, గిన్నెల్లో ఏదైనా ఫుడ్ ఐటమ్స్ ఉంటే గనక మనం అలానే కడిగేటప్పుడు మనకు సింక్ లోపలికి వెళ్ళి ఆ ఫుడ్ ఐటమ్ అనేది ఇరుకుపోతూ ఉంటుంది కదండి. కడిగేటప్పుడు మనకు కొంచెం కొంచెం సింక్ అనేది మెల్లిగా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే సింక్ జాలికి ఉండే హోల్స్ అనేవి పెద్దగా ఉండటం వల్ల ఏదైనా ఫుడ్ ఐటమ్స్ అనేవి సింక్ లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతూ ఉంటాయి కదండి. మనకు సింక్ బ్లాక్ కాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందామండి. ఇంట్లో ఇటువంటి వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదండి. వేటికి పనికిరావని వాటర్ బాటిల్స్ అయితే మనం పడేస్తూ ఉంటాం కదండి. ఈ బాటిల్ని కూడా మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చండి. చూడండి, వాటర్ బాటిల్ కి కింద ఉన్న పార్ట్ లోనైతే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ అయితే చేసేసుకోవాలి. నేను ఇక్కడ అగరబత్తి సహాయంతో ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని జాలి పైన అయితే ఉంచేసుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా గిన్నెలు కడుగుతున్నప్పుడు ఫుడ్ ఐటమ్స్ లేకపోతే వెల్లుల్లి రెబ్బల పొట్టు, చాపత్తి అనేది ఉండిపోతూ ఉంటుంది కదండి. ఎప్పుడైనా మనము హడావిడిలో ఉన్నప్పుడు ఇలానే సింకుల్లో మనము వేస్తూ ఉంటాము, అలాగే కడుగుతూ ఉంటాము. అలాంటప్పుడు మనకు సింక్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది. టిప్ ని యూజ్ చేసినట్లయితే మనకు సింక్ అనేది అస్సలు బ్లాక్ కాకుండా ఉంటుంది. అంటే మనము ఈ బాటిల్ యొక్క క్యాప్ అనేది చిన్న చిన్న హోల్స్ చేసాం కాబట్టి మనకు అందులోంచి ఫుడ్ ఐటమ్స్ అనేవి కిందికి అస్సలు పోకుండా ఉంటాయండి. ఇందులో వచ్చిన చెత్తను మొత్తం పాడేసి మళ్ళీ మనం క్లీన్ గా చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఇంట్లోనే చూడండి, ఇటువంటి వాటర్ బాటిల్స్ కానివ్వండి, లేకపోతే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానివ్వండి, మనం యూస్ చేస్తూ ఉంటాం కదండి. కానీ యూస్ చేసేటప్పుడు ఏంటంటే మనము దాన్ని చక్కగా క్లీన్ చేసుకోలేకపోతాం కదండి. ఎందుకంటే మనం దాంట్లో చేయి పెట్టి క్లీన్ చేయలేకపోతాం కదండి. అటువంటప్పుడు అప్పుడు మనము చేయి పెట్టకుండా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. అదేంటంటే ముందుగా బాటిల్లో కొన్ని బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడాను కూడా వేసేసుకొని కొన్ని వాటర్ను వేసుకొని చక్కగా బాటిల్ క్యాప్ని అయితే వేసుకొని ఈ విధంగా కొద్దిగా అటు ఇటు కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసి చూస్తే గనక అందులో ఉన్న మురికి మొత్తం అయితే మనకు బయటకు వచ్చేస్తుందండి. మనం ఇందులో బియ్యాన్ని వేసాం కాబట్టి మనకు చక్కగా క్లీనింగ్ అయిపోతుందండి. చూసారు కదండి, మనకి ఎంతగా మురికి అనేది వచ్చేసిందో మీరే గమనిస్తున్నారు కదండి. తప్పకుండా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఇలా ఒక పాతగైన సాక్స్లను అయితే మనమైతే పడేస్తూ ఉంటాం కదండి. అలాగే ఒక్కోసారి చూడండి, ఒక సాక్స్ కనిపించి ఇంకో సాక్స్ కనిపించకుండా ఉంటే అలాంటప్పుడు కూడా మన సాక్స్ని అయితే దేనికి పనికిరాదని పడేస్తూ ఉంటాం కదండి. కానీ పాతగైన సాక్స్ని పడేయకుండా ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందామండి. దీంతో మన శ్రమ అనేది తగ్గుతుందండి. మనం డైలీ స్క్రబ్బర్ను చేత్తో తీసుకొని గిన్నెలను కడుగుతూ ఉంటాం కదండి. కానీ ఈ రోజు స్క్రబ్బర్ను సాక్స్ పైన ఉంచుకోవాలి. ఇలా సాక్స్ని లోపల చేయి పెట్టేసేసి సాక్స్ పైన ఉండి స్క్రబ్బర్ను ఉంచుకొని చక్కగా సూది దారంతో చక్కగా కుట్టుకోవాలి. మనము దగ్గర దగ్గరగా కూడా కుట్టుకోని అవసరం లేదండి, కొంచెం దూరంగా అయినా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే సాక్స్ పై స్క్రబ్బర్ అనేది చక్కగా ఫిక్స్ అయి ఉంటుంది. దీన్ని రెడీ చేయడానికి మనకు రెండు నిమిషాలు కూడా పట్టదండి. ఇలా యూస్ చేయడం వలన గంటల్లో అయ్యే పనులు మనకు నిమిషాల్లో అవుతాయి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, ఇలా చక్కగా మనము సాక్స్ పైన స్క్రబ్బర్ ని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. గిన్నెల్ని కడిగేటప్పుడు ఈ సాక్స్ లో చేయి వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సాక్స్ లో చేయి పెట్టిన తర్వాత మనము చాలా చక్కగా ఈజీగానైతే గిన్నెల్ని సబ్బుతో క్లీన్ చేసేసుకోవచ్చండి. ముఖ్యంగా చాలా మందికి సబ్బుతోని ఎలర్జీ అవుతూ ఉంటుంది కదండి. అలాగే స్టీల్ స్క్రబ్ ని యూస్ చేసేటప్పుడు చూడండి, మన చేతులు కూడా హార్డ్ గా అయిపోతూ ఉంటాయి కదండి. ఇలా హార్డ్ గా అయిపోవడం వలన ఏంటంటే మన చేతులు కూడా మండుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా చక్కగా సాక్స్ ని మనం ఇలా ప్రిపేర్ చేసుకొని గిన్నెలను క్లీన్ చేసేసుకోవచ్చు. మనకు గిన్నెలు కూడా చక్కగా క్లీనింగ్ అయిపోతాయండి. అలాగే చేతుల్లో మనకు హార్డ్ గా కాకుండా అలాగే చేతులు మండకుండా కూడా ఉంటాయండి. సబ్బుతో క్లీన్ చేసిన తర్వాత సాక్స్ ని ఇప్పుడు తీసేసి మళ్ళీ స్క్రబ్బర్ వెనకాల వచ్చేలాగా ముందట మాత్రం సాక్స్ ఉండేలాగా చేయికి వేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలను ఇప్పుడు గిన్నెలను నీళ్లతో కడిగేటప్పుడు ఇలా యూస్ చేసుకోవాలండి. ఇలా మనం సాక్స్ ను క్లీన్ చేయడం వలన గిన్నెల పైన ఎటువంటి సబ్బు మరకలు కూడా పడకుండా ఉంటాయండి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనం ఎంత చక్కగా వాష్ చేసినా కూడా మనకు గిన్నెల పైన సబ్బు మరకలు అనేవి ఉంటాయి కదండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. మనకు సబ్బు మరకలు కూడా అస్సలు కనిపించకుండా ఉంటాయి. సార్ కదండి, మనం ఒక్క సాక్స్ ని రెండు విధాలుగా యూస్ చేసేసుకుంటున్నాము. ఒకటి ఏంటంటే సబ్బుతోని క్లీన్ చేసుకున్నాము, ఇంకోటి ఏంటంటే వాటర్ తోని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మార్కెట్లో ఇటువంటి టూల్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కానీ వాటి కాస్ట్ అనేవి ఎక్కువగా ఉంటుంది కదండి. అట్లాంటప్పుడు మనమే ఇంట్లోనే జీరో బడ్జెట్ లో మనం చక్కగా టూ ఇన్ వన్ స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి.
ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్స్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ కిచెన్ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.